ఆర్డిటి అనంతపురం జీవనాడి. ఆర్డిటి ఒక సంస్కృతి, ఆర్డిటి ఒక చైతన్యం, ఆర్డిటి ఒక ఆలోచన. అలాంటి ఆర్డిటి ఆపదలో పడింది. ఆర్డిటి లక్షల మందికి సాయం చేసింది. ఈరోజు ఆర్డిటి మాకు సహాయం చేయండి అంటుంది. కాబట్టి మనమంతా ఏకం కావాలా, మమేకం కావాలా, ఐకమత్యం కావాలా. గూడు లేని ప్రజలకు ఇళ్ళని ఇచ్చింది, వాళ్ళు ఏమయ్యారు? ఉచితంగా విద్యను అందించింది, వాళ్ళు ఏమయ్యారు? ఎంతో మంది తల్లులకు పురుడు పోసింది, ఆ తల్లులంతా ఏమైనారు? సంఘాలను పెట్టి పేదరికం నుంచి లక్షాధికారులు చేసింది, వాళ్ళంతా ఏమైనారు? మరి చెక్కు డాములు కట్టి కరువు సీమని కలప తరువుగా మార్చి పరిగెత్తే నీటిని నిలిచేలా చేసి, నిలిచే నీటిని ఇంకేలా చేసి బీడు నేలల్లో బంగారం పండించింది, ఆ రైతన్నలంతా ఏమైనారు? ఈ రోజున ఆర్డిటి ఏకాకైపోతుంది. మనమంతా ఏకం కావాలా? ఎక్కడో గ్రామాల్లో వీడియోలు చూసుకుంటూ ఉంటే లాభం లేదు. నువ్వు ఒక వీడియో చేయి, గ్రామానికి వంద వీడియోలు వస్తే, ఒక్కొక్క గ్రామానికి వంద వీడియోలు వస్తే, అనంతపురం వ్యాప్తంగా సేవ్ ఆర్డిటి అనే వీడియో వస్తే, ఇది కదా నిజమైనటువంటి ప్రభంజనం, ఇది కదా నిజమైనటువంటి ఉద్యమం, ఇది కదా నిజమైనటువంటి చైతన్యం. ఎంతో మందికి చైతన్య చైతన్యాన్ని ఇచ్చింది ఆర్డిటి. అలాగే ఎంతో మంది కళాకారులను తయారు చేసింది ఆర్డిటి. వాళ్ళంతా ఏమయ్యారు? బాధ్యతగా ముందుకు అడిగేద్దాం, మనమంతా ఏకమవుదాం, అందరం నిలబద్దాం. లబ్ధి పొందిన ఎంతో మంది కానీ మీ గలం కానీ మీ బలం కానీ చూపించే ఆ సమయం ఆసన్నమైంది. అదే ఏదైనా రాజకీయ నాయకుడికి చిన్న విషయం వస్తే ఈ టెంట్ జనంతో ఊగిపోతుంది. ఎంతో మందికి సేవ చేసి అయ్యా మేము ఆపదలో ఉన్నాం అంటే ఆదుకోవడానికి ఒక్క అభయహస్తం కూడా లేకుండా పోయింది. నిజంగా ఇది బాగా పడవలసిన విషయం. రాబో రోజులు ఇలా కాకూడదు. ఈ టెంట్ కార్యక్రమం ముగిసే లోపల ఇక్కడ వందలాది మంది కార్యకర్తలు, వందలాది మంది ప్రజలు తరలి వచ్చి ఈ ఉద్యమానికి ఊపిరిపోవాల్సిందిగా మరీ మరీ తెలియజేసుకుంటూ మా బృందం చేత కళాకారులుగా బాధ్యతగా ఒక చక్కని పాటతో మా బృందం ముందుకు వస్తుంది.